మనం తిరిగి నేలపై జీవించడానికి వచ్చాము స్టిక్ వార్ సాగాలో. మేము ఫ్లేమ్ ఫీడర్తో పోరాడాలి. కానీ దాని ముందు మేము మా యూనిట్లను వీలైనంత శక్తివంతం చేయాలనుకుంటున్నాము మరియు అలా చేయడానికి మరిన్ని మినియన్లను సాధించాలి. ఒకటిన్నర పాయింట్ మరియు మేము మరిన్ని స్పాన్ చేయగలుగుతాము. కాబట్టి వారిని యుద్ధంలో పరీక్షిద్దాం, ఎందుకంటే మేము ఫ్లేమ్ ఫీడర్తో పోరాడుతున్నాము. వారు అగ్నిని స్టోనం చేస్తారు. మనకు వాంపిరిజం కావాలి. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా జీవించి ఉండటం మరియు అలా చేయడానికి మార్గం ఏమిటంటే చావు రాకుండా ఉంట్. ఇది సులభం కదా. నాకు అనిపిస్తూ ఉంది ఫ్లేమ్ ఫీడర్ చాలా మంది తల్వార్దారి ఉపయోగించబోతున్నారు. ఇది చాలా చౌకైన యూనిట్, కానీ ఇది అవశిష్ట నష్టం చేస్తుంది. అందుకే మాకు ఎయిట్ పర్సెంట్ జీవకౌరిన్ అవసరం. తద్వారా మన ఆరోగ్యం తిరిగి పొందగలము. ఇప్పుడు మనం చాలా మంది గనికారులను కలిగి ఉన్నాము. ఇది మన మొత్తం దావుదుస్మన్ మరియు మన ఆర్కర నుండి వక్సీసన్ పర్పుల్ శక్తిని కూడింది. మన ఆర్కర్ అని పిలుస్తాము, అది వాంపిరిజ్. ప్రతి యూనిట్ యొక్క బాణాలు కూడా వాంపిరిజం ఉంది. కాబట్టి కూడా మనం ఈ వ్యక్తులను గెలుచుకోగలమా? చూడండి, జీవన్ కౌరిన అగ్ని నిలిపివేస్తుంది. లేదంటే మనం అవశిష్ట నష్టం పొందుతున్నాము. ఇప్పుడు మనకు వాటిని మరింత కథంలో మరొకటి లేదా రెండును కావాలి. మేము ఈ చిండౌడు పొందటానికి వెనుకిస్తే మరిన్ని స్వస్తికాలు ఉపయోగిస్తాము. కానీ నాకు అనిపిస్తూ ఉంది తద్వారా సో అని మేము మ్యాజిక్ కీల్ను పొందగలము. మరి మా అప్గ్రేడ్ నుండి మరిన్ని చిన్న మినియన్లు స్పాన్ అవుతాయి మరియు స్టిక్ వార్ లెగసీలో మ్యాజిక్ కీల్ నా ఇష్టమైన యూనిట్స్ మరియు స్పిరిట్స్ నా ఇష్టమైన యూనిట్స్. ఇప్పుడు మనకు నాలుగు మ్యాజిక్ కిల్స్ ఉన్నాయి. అవి నాలుగు నాలుగు యూనిట్స్ ఉత్పత్తి చేస్తున్నాయి. ఇది సోల్స్ యొక్క శక్తి. మేము కాసేపట్లో ఐదు కొత్తుకు చేరుకుంటాము, లేదంటే మేము ఆరు ఉంటాము. అది ఇక్కడ చేరుకున్న తర్వాత. ఈ సంఖ్య ఐదవది మరియు సంఖ్య ఆరు ప్రస్తుతం క్యూ లో ఉంది. అవును మరియు ఊవా. కాబట్టి వారి ఐదు యూనిట్ క్యాప్ లేదా జనాభా వనరులు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను పరీక్షించాలనుకుంటున్నాను. మేము మినియన్ను పంపించి మాత్రమే గెలవగలమా? ఎందుకంటే ఇది అనుభూతి అనేది అద్భుతంగా ఉంటుంది. మనం ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోతున్నాము, ఈవెంట్గా కనిపించే దేవాలయానికి.
సరిగ్గా అప్పుడు వారి వారి ఫ్లేమ్ ఫీదర్ ఆర్సెదాన్ ఉంటారు. మనకు ఆ అదనపు పాయింట్ ఉందా లేదో చూడాలి. తద్వారా మనం మరిన్ని మినియన్లు పొందగలము మరియు ఆ తరువాత మేము మెరుగైన సమ్మన్స్ పొందుతాము. వాటిని ఉపయోగించగలము. మనం తిరిగి నేలపై జించడానికి వచ్చాము స్టిక్ వార్ సాగాలో మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడాలి. కానీ దాని ముందు మేము మా యూనిట్లను వీలైనంత శక్తివంతం చేయాలనుకుంటున్నాము మరియు అలా చేయడానికి మరిన్ని మినియన్లను సాధించాలి. ఒకటిన్నర పాయింట్ మరియు మేము మరిన్ని స్పాన్ చేయగలుగుతాము. కాబట్టి వారిని యుద్ధంలో పరీక్షిద్దాం, ఎందుకంటే మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడుతున్నాము. వారు అగ్నిని స్తోనం చేస్తారు. మనకు వాంపిరిజం కావాలి. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా జీవించి ఉండటం మరియు అలా చేయడానికి మార్గం ఏమిటంటే చావు రాకుండా ఉంట్. ఇది సులభం కదా. నాకు అనిపిస్తూ ఉంది ఫ్లేమ్ ఫీదర్ చాలా మంది తల్వార్దారి ఉపయోగించబోతున్నారు. ఇది చాలా చౌకైన యూనిట్, కానీ ఇది అవశిష్ట నష్టం చేస్తుంది. అందుకే మాకు ఎయిట్ పర్సెంట్ జీవ కౌరిన్ అవసరం. తద్వారా మనం ఆరోగ్యం తిరిగి పొందగలము. ఇప్పుడు మనం చాలా మంది గనికారులను కలిగి ఉన్నాము. ఇది మన మొత్తం చిందౌదుస్మన్ మరియు మన ఆర్కర నుండి వక్సీసన్ పర్పుల్ శక్తిని కూడింది. మన ఆర్కర్ అని పిలుస్తాము, అది వాంపిరిజ్. ప్రతి యూనిట్ యొక్క నాలుగు కూడా వాంపిరిజం ఉంది. కాబట్టి కూడా మనం ఈ వ్యక్తులను గెలుచుకోగలమా? చూడండి, జీవన్ కౌరిన అగ్ని నిలిపివేస్తుంది. లేదంటే మనం అవశిష్ట నష్టం పొందుతున్నాము. ఇప్పుడు మనకు వాటిని మరింత కథంలో మరొకటి లేదా రెండును కావాలి. మేము ఈ చిండౌడు పొందటానికి వెనుకిస్తే మరిన్ని స్వస్తికాలు ఉపయోగిస్తాము. కానీ నాకు అనిపిస్తూ ఉంది తద్వారా సో అని మేము మ్యాజిక్ కీల్ను పొందగలము. మరి మా అప్గ్రేడ్ నుండి మరిన్ని చిన్న మినియన్లు స్పాన్ అవుతాయి మరియు స్టిక్ వార్ లెగ్సీలు మ్యాజిక్ కీల్ నా ఇష్టమైన యూనిట్స్ మరియు స్పిరిట్స్ నా ఇష్టమైన యూనిట్స్. ఇప్పుడు మనకు నాలుగు మ్యాజిక్ కిల్స్ ఉన్నాయి. అవి నాలుగు నాలుగు యూనిట్స్ ఉత్పత్తి చేస్తున్నాయి. ఇది సోల్స్ యొక్క శక్తి. మేము కాసేపట్లో ఐదు కొత్తుకు చేరుకుంటాము, లేదంటే మేము ఆరు ఉంటాము. అది ఇక్కడ చేరుకున్న తర్వాత. ఈ సంఖ్య ఐదవది మరియు సంఖ్య ఆరు ప్రస్తుతం క్యూ లో ఉంది. అవును మరియు ఊవా. కాబట్టి వారి ఐదు యూనిట్ క్యాప్ లేదా జనాభా వనరులు.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను పరీక్షించాలనుకుంటున్నాను. మన మినియన్ను పెంపించి మాత్రమే గెలవగలమా? ఎందుకంటే ఇది అనుభూతి అనేది అద్భుతంగా ఉంటుంది. మనం ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోతున్నాము, ఈ వింతగా కనిపించే దేవాలయానికి. సరిగ్గా అప్పుడు వారి వారి ఫ్లేమ్ ఫీదర్ ఆర్సెదాన్ ఉంటారు. మనకు ఆ అదనపు పాయింట్ ఉందా లేదో చూడాలి. తద్వారా మనం మరిన్ని మినియన్లు పొందగలము మరియు ఆ తరువాత మేము మెరుగైన సమన్స్ పొందుతాము. వాటిని ఉపయోగించగలము. మనం తిరిగి నేలపై జింజడానికి వచ్చాము స్టిక్ వార్ సాగాలో. మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడాలి. కానీ దాని ముందు మేము మా యూనిట్లను వీలైనంత శక్తివంతం చేయాలనుకుంటున్నాము మరియు అలా చేయడానికి మరిన్ని మినియన్లను సాధించాలి. ఒకటిన్నర పాయింట్ మరియు మేము మరిన్ని స్పాన్ చేయగలుగుతాము. కాబట్టి వారిని యుద్ధంలో పరీక్షిద్దాం, ఎందుకంటే మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడుతున్నాము. వారు అగ్నిని స్టన్ చేస్తారు. మనకు వాంపిరిజం కావాలి. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా జీవించి ఉండటం మరియు అలా చేయడానికి మార్గం ఏమిటంటే చావు రాకుండా ఉంట్. ఇది సులభం కదా. నాకు అనిపిస్తూ ఉంది ఫ్లేమ్ ఫీదర్ చాలా మంది తల్వార్దారి ఉపయోగించబోతున్నారు. ఇది చాలా చౌకైన యూనిట్, కానీ ఇది అవశిష్ట నష్టం చేస్తుంది. అందుకే మాకు ఎయిట్ పర్సెంట్ జీవ కౌరిన్ అవసరం. తద్వారా మన ఆరోగ్యం తిరిగి పొందగలము. ఇప్పుడు మనం చాలా మంది గనికారులను కలిగి ఉన్నాము. ఇది మన మొత్తం చిందౌదుస్మన్ మరియు మన ఆర్కర నుండి వక్సీసిన్ పర్పుల్ శక్తిని కూడింది. మన ఆర్కర్ అని పిలుస్తాము, అది వాంపిరిజ్. ప్రతి యూనిట్ యొక్క బాణాలు కూడా వాంపిరిజం ఉంది. కాబట్టి కూడా మనం ఈ వ్యక్తులను గెలుచుకోగలమా? చూడండి, జీవన్ కౌరిన అగ్ని నిలిపివేస్తుంది. లేదంటే మనం అవశిష్ట నష్టం పొందుతున్నాము. ఇప్పుడు మనకు వాటిని మరింత కథంలో మరొకటి లేదా రెండును కావాలి. మేము ఈ చిండౌడు పొందటానికి వెనుకిస్తే మరిన్ని స్వస్తికాలు ఉపయోగిస్తాము. కానీ నాకు అనిపిస్తూ ఉంది తద్వారా సో అని మొత్తం మ్యాజిక్ కీల్ను పొందగలము. మరి మా అప్గ్రేడ్ నుండి మరిన్ని చిన్న మినియన్లు స్పాన్ అవుతాయి మరియు స్టిక్ వార్ లెగ్సీలు మ్యాజిక్ కీల్ నా ఇష్టమైన యూనిట్స్ మరియు స్పిరిట్స్ నా ఇష్టమైన యూనిట్స్. ఇప్పుడు మనకు నాలుగు మ్యాజిక్ కిల్స్ ఉన్నాయి. అవి నాలుగు నాలుగు యూనిట్స్ ఉత్పత్తి చేస్తున్నాయి. ఇది సోల్స్ యొక్క శక్తి. మేము కాసేపట్లో ఐదు కొత్తుకు చేరుకుంటాము, లేదంటే మేము ఆరు ఉంటాము. అది ఇక్కడ చేరుకున్న తర్వాత. ఈ సంఖ్య ఐదవది మరియు సంఖ్య ఆరు ప్రస్తుతం క్యూ లో ఉంది. అవును మరియు ఊవా. కాబట్టి వారి ఐదు యూనిట్ క్యాప్ లేదా జనాభా వనరులు.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నప్పుడు నేను పరీక్షించాలనుకుంటున్నాను. మన మినియన్ను పెంపించి మాత్రమే గెలవగలమా? ఎందుకంటే ఇది అనుభూతి అనేది అద్భుతంగా ఉంటుంది. మనం ఇప్పుడు అడవిలోకి వెళ్ళిపోతున్నాము, ఈ వింతగా కనిపించే దేవాలయానికి. సరిగ్గా అప్పుడు వారి వారి ఫ్లేమ్ ఫీదర్ ఆర్సెదాన్ ఉంటారు. మనకు ఆ అదనపు పాయింట్ ఉందా లేదో చూడాలి. తద్వారా మనం మరిన్ని మినియన్లు పొందగలము మరియు ఆ తరువాత మేము మెరుగైన సమన్స్ పొందుతాము. వాటిని ఉపయోగించగలము. మనం తిరిగి నేలపై జింజడానికి వచ్చాము స్టిక్ వార్ సాగాలో. మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడాలి. కానీ దాని ముందు మేము మా యూనిట్లను వీలైనంత శక్తివంతం చేయాలనుకుంటున్నాము మరియు అలా చేయడానికి మరిన్ని మినియన్లను సాధించాలి. ఒకటిన్నర పాయింట్ మరియు మేము మరిన్ని స్పాన్ చేయగలుగుతాము. కాబట్టి వారిని యుద్ధంలో పరీక్షిద్దాం, ఎందుకంటే మేము ఫ్లేమ్ ఫీదర్తో పోరాడుతున్నాము. వారు అగ్నిని స్టన్ చేస్తారు. మనకు వాంపిరిజం కావాలి. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా జీవించి ఉండటం మరియు అలా చేయడానికి మార్గం ఏమిటంటే చావు రాకుండా ఉంట్. ఇది సులభం కదా. నాకు అనిపిస్తూ ఉంది ఫ్లేమ్ ఫీదర్ చాలా మంది తల్వార్దారి ఉపయోగించబోతున్నారు. ఇది చాలా చౌకైన యూనిట్, కానీ ఇది అవశిష్ట నష్టం చేస్తుంది. అందుకే మాకు ఎయిట్ పర్సెంట్ జీవకౌరిన్ అవసరం. తద్వారా మన ఆరోగ్యం తిరిగి పొందగలము. ఇప్పుడు మనం చాలా మంది గనికారులను కలిగి ఉన్నాము. ఇది మన మొత్తం సిందౌదుస్మన్ మరియు మన ఆర్కర నుండి వక్సీసన్ పర్పుల్ శక్తిని కూడింది. మన ఆర్కర్ అని పిలుస్తాము, అది వాంపిరిజ్. ప్రతి యూనిట్ యొక్క బాణాలు కూడా వాంపిరిజం ఉంది. కాబట్టి కూడా మనం ఈ వ్యక్తులను గెలుచుకోగలమా? చూడండి, జీవన్ కౌరిన అగ్ని నిలిపివేస్తుంది. లేదంటే మనం అవశిష్ట నష్టం పొందుతున్నాము. ఇప్పుడు మనకు వాటిని మరింత కథంలో మరొకటి లేదా రెండును కావాలి. మేము ఈ చిండౌడు పొందటానికి వెనుకిస్తే మరిన్ని స్వస్తికాలు ఉపయోగిస్తాము. కానీ నాకు అనిపిస్తూ ఉంది తద్వారా సో అని మొత్తం మ్యాజిక్ కీల్ను పొందగలము.